అందరికీ నమస్కారం అండి.
వేరుశనగకాయ గుళ్ళు కూడా తీసుకోవాలి. రవ్వండలు తయారు చేయటం ఎలా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. రవ్వ ఉండలు తయారీ విధానం తెలుసుకుందాం.
ముందుగా రవ్వ తీసుకోవాలి. తర్వాత వేరుశనగకాయ గుళ్ళు, యాలుకలు, ఎండు కొబ్బరి, పంచదార.
బొంబాయి రవ్వ తీసుకొని శనక్కాయ గుళ్ళు, యాలుకలు, ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి ముక్కలుగా చేసుకుని కొంచెం పెట్టి కొద్దిగా నూనె కానీ నేతితో కానీ వే వేయించుకోవాలి.
ఎండు కొబ్బరిని ముక్కలుగా చేసుకొని స్టవ్ మీద నూనె వేసుకొని వేయించుకోవాలి. నూనె కానీ లేదంటే నెయ్యి అయినా వేసుకుని కొంచెం దోరగా చక్కగా ఎర్రడానికి వచ్చేటట్టుగా వేయించుకోవాలండి.
వేయించుకోవాలండి. అది తర్వా తర్వాత వేరుశనగ గుళ్ళు గుళ్ళు కూడా చక్కగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత దాని మీద ఉన్న పొట్టుని తీసివేసేసుకోవాలి. పొట్టు తీసేసి శుభ్రంగా ఆ శనక్కాయ గుళ్ళను కూడా అందులో వేసుకోవడానికి మనం నీట్గా వాటిని చేసుకోవాలి. శనక్కాయ గుళ్ళు మరి ఎండు కొబ్బరి కూడా చక్కగా మాడకుండా తీసుకోవాలండి. అప్పుడు తినడానికి బాగుంటాయి. మాడితే మళ్ళీ చేదు వస్తుంది. అలాగే మనం తీసుకున్న బొంబాయి రవ్వ కూడా కొంచెం నెయ్యి వేసుకుని వేయించాలండి. నేనైతే నెయ్యి వేయలేదు. ఇదిగోండి, వేయించిన తర్వాత చక్కగా మనకి నీట్గా కనిపిస్తుంది. వేయించుకున్న తర్వాత మరలా పంచదార తీసుకోవాలి. ఒక బౌల్లో పంచదార తీసుకొని కేజీ రవ్వ అండి, కేజీ రవ్వ తీసుకోవాలి. పంచదార వచ్చేసి కేజీన్నర తీసుకోవాలి. పంచదార ఒక గిన్నెలో వేసుకొని దాన్ని మళ్ళా సరిపడ నీళ్లు పోసుకోవాలి. పాకం రావాలి కదా, పాకం పట్టడానికి నీళ్లు తగిన నీళ్లు తీసుకోవాలండి. ఇక చూడండి, నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసిన తర్వాత దాన్ని స్టవ్ మీద పెట్టి వెలిగించి చూస్తున్నాం కదా, అట్లా చక్కగా మనకి పాకం వచ్చేలాగా చూసుకుంటూ ఉండాలండి. మరి కొంచెం నీళ్లు తీసుకుని గిన్నెలో ఒక పాత్రలో పోసుకుని చూస్తూ ఉండాలి. అది గడ్డ కడుపుతూ ఉంటే పాకం వచ్చినట్టు దాన్ని అలా చేసుకోవాలి. పాకం వచ్చిందా లేదా అని అలా చూసుకోవాలండి చేతితో. వాటన్నిటిని తర్వాత మరలా మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఆ పాకంలో వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం మరి అవన్నీ కూడా కలిసేటట్టుగా తిప్పుకోవాలి. తిప్పుతూ ఉండాలండి. తర్వాత వేయించినటువంటి మనం ముందుగా వేయించుకున్న బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వను కూడా ఈ మనం తయారు చేసినటువంటి ఈ పాకంలో రవ్వను కూడా వేయాలి. ఇప్పుడు ఈ పాకం మనకి తయారయ్యిందని కనిపించింది కదా, ఇప్పుడు రవ్వను కూడా వేస్తున్నాను.
ఈ బొంబాయి రవ్వ వేస్తూ తిప్పాలండి, తిప్పుతూ ఉండాలి. లేదంటే కొంచెం గెడ్డలు గెడ్డలుగా వస్తుంది. మనం తిప్పుతూ ఉండాలి. అది చక్కగా గడ్డలు లేకుండా రవ్వ అంతా కలిసేటట్టుగా మనం చూసుకోవాలి. చూస్తున్నాం కదా, చక్కగా కలిసిపోతుంది. నెయ్యి నెయ్యి వేస్తే ఇంకా చాలా బాగా వస్తుందండి. నేనైతే నెయ్యి వేయలేదు. చూడండి, అది చక్కగా అంటుకోకుండా వస్తుందండి, బాగుంటుంది. ఇది మళ్ళీ ఒక బౌల్లో తీసుకొని మనం పట్టినటువంటి పాకం మొత్తం కలిసిన తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. గిన్నెలో తీసుకున్న తర్వాత దానిని చక్కగా మనకి ఎంత ఉండ కావాలి సైజు అనేది మనకు తెలిసిద్ది కదా, ఆ ఉండ ఎంత కావాలనేది చేసుకోవాలండి. ఇదిగో చూడండి, రవ్వ ఉండలు తయారీ బాగున్నాయండి. తినటానికి చాలా టేస్ట్గా బాగుంటాయండి. రవ్వ ఉండలు తయారీ మనం చేసాం.